అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వయస్సు గడియారం, రచన ఆకెళ్ల శివప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? పెద్ద ముళ్ళు చిన్న ముళ్ళు సరిచేసి గడియారానికి కీయిచ్చి గాఢంగా నిట్టూర్చాడు శశాంక. కాలం ఎంత తొందరగా సాగిపోతుంది. గడియారం వైపు పరిశీలనగా చూశాడు. ఎప్పుడో పెళ్లినాడు బహుమతిగా వచ్చిన గడియారం అది ఇంకా కొత్తగా మెరుస్తోంది. తనే కాక తన వస్తువులను నీట్గా ఉంచటం శశాంక ప్రత్యేకత. ఆఫీస్లో స్టెనో తరచుగా శశాంక గారు స్మార్ట్గా ఉన్నారు అంటుంది. మొన్న రోజైతే you are simply superb sir అంది. ఆమె మాటలకి ఏం జవాబు చెప్పాలో తెలియక ఇబ్బందిగా నవ్వాడు. సిగ్గుపడుతున్న తన వైపు సూటిగా చూస్తూ మీ యవ్వన రహస్యం ఏమిటి సార్ అని నవ్వుతూ అడిగింది. ఇబ్బందికరమైన ప్రశ్నలకు ఇబ్బంది పెరిగిందే తప్ప జవాబు ఇవ్వలేకపోయాడు. 30+ అని పెదవి చివరిదాకా వచ్చినా అనలేకపోయాడు. ఈ మధ్య జరిగిన మరో సంఘటన కూడా కళ్ల ముందు కదిలింది. ఆఫీస్కి ఫ్లాగ్ డే కలెక్షన్ల కోసం దగ్గరలో ఉంటున్న కాలేజీ అమ్మాయిలు వచ్చారు. పిఏ చందాల కోసం 6 అమ్మాయిలు వచ్చారని చెప్తే ఇద్దరిని పంపమన్నాడు. ఇద్దరూ వచ్చారు. జీన్లో ఉన్న ఓ అమ్మాయి గుడ్ మార్నింగ్ అంకుల్ అని అనబోయి శశాంక అందానికి ముగ్ధురాలైనట్టుగా సారీ సార్ అంది చిత్రంగా నవ్వుతూ. Why sorry అని అడిగాడు. జవాబు చెప్పలేనట్టుగా నవ్వేసింది ఆ అమ్మాయి. మరో అమ్మాయి చేతిలో ఉన్న రిసిప్ట్స్ బుక్ అందిస్తూ కొంటెగా నవ్వింది. 20 రూపాయలు రాసి బుక్ అందిస్తే thank you gentleman అని నవ్వుతూ బయటికి పరుగుపెట్టారు. ఆ ఇద్దరు అమ్మాయిలు తన వైపు చూసి చిత్రంగా నవ్వటం, జెంటిల్మ్యాన్ అనటం మహదానందాన్ని కలిగించాయి శశాంకకి. మొదటి నుండి చాలా మంది తననిలాగే అభిమానించేవారు అందగాడని. రెండో అత్తయ్య అయితే తన పెళ్లి ముందర ఎంత గొడవ చేసిందని, తన కూతుర్నే చేసుకోవాలని, చిన్నప్పుడు పండులా ఉన్న తనని ఎక్కువసార్లు ఎత్తుకు మోశానని, అత్తయ్యలాగే అత్తయ్య కూతురు బాగానే ఉంటుంది కానీ మేనరికం ఇష్టం లేక తనే వద్దన్నాడు. ఆ కోపంతో పెళ్ళికి కూడా రాలేదు అత్తయ్య. అందానికి అందంలా ఉండి పుత్తడి బొమ్మలా ఉన్న రమ్యతో పెళ్ళైతే పెళ్ళికొచ్చిన వాళ్ళందరూ ఈడు జోడు అని ఎంత దిష్టి కొట్టారని జ్వరం కూడా వచ్చేసింది. నిమ్మకాయలు దిష్టి తీస్తే కానీ జ్వరం తగ్గలేదు. తనలాగే అందంగా ఉత్సాహంగా ఉండే కన్య దొరకటం, రమ్య దొరకటం నిజంగా తన అదృష్టం. యవ్వన వసంత గీతి కాలాపనలో జీవనం మనోజ్ఞంగా సాగిపోయింది. అనుభవాల జల్లులో అమూల్యమైన అనుభూతుల ఆల్చిప్పల్ని ఏరుకుంటూ సాగిపోయిన జీవితం ఆణిముత్యాల్లాంటి ఇద్దరు పిల్లల్ని అందించింది. ఏమండి నీళ్లు కాగాయి, స్నానానికి రండి అన్న రమ్య మాటలకి వస్తున్నా డియర్ అంటూ కదిలాడు గోడకు గడియారాన్ని తగిలించి. రమ్య చేతిలో ఉన్న సున్నుపిండిని చూసేసరికి తన పుట్టినరోజున సంగతి గుర్తుకొచ్చింది. నిన్న రాత్రే తలంటు తాలూకా వార్నింగ్ ఇచ్చేసింది రమ్య. నిజానికి తనకైతే ఒక షాంపూ సీసా తీసుకుని పట్టు లాంటి మృదుత్వానికి అంటూ ఆ ప్రకటనని నెమరు వేసుకుంటూ సగం సీసాని షాంపూ వంపుకుని తలస్నానం చేయటం ఇష్టం. ఈ తలంటంటే పెద్ద తతంగం. మట్టి వైద్యం చేసుకున్న వాళ్ళలాగా ఒళ్ళంతా నూనె సున్నిపిండి రాసుకుని పండగలకు వచ్చే పులి వేషగాడిలాగా ఒక తువ్వాలు మొక్క చుట్టుకొని తిరగటం, అరగంట పిండి తను ఎందాక సగం కుంకుమ రసాన్ని కళ్ళల్లో సగం ఒంటి మీద పోసుకోవటం అంత భారీ హడావిడి. కానీ పుట్టినరోజు పూట కాదనకూడదు కనుక, అందులోనూ బుజ్జి కొండ కదా అని రమ్య బుజ్జగిస్తుంది కనుక కుంకుడు స్నానానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. తల స్నానం చిలిపి ప్లస్ కొంటె చేష్టలతో పూర్తయింది. పిసరు కుంకుడు రసం కళ్ళల్లో పడితే ఒక ఉప్పు బెడ్డ నోట్లో వేసుకుని తలను శుభ్రంగా తుడుచుకునేసరికి పాల గ్లాస్తో రమ్య వచ్చింది. పాలు తాగాక, ఈవేళ నేను చెప్పినట్టు వినాలి బుజ్జికొండ అంది మురిపంగా కళ్ళని చేప పిల్లల్లాగా ఆడిస్తూ. చెప్పండి శ్రీమతి గారు వినయంగా అన్నాడు శశాంక. ముందు బుద్ధిగా ఉంటే పాపిడి తీసి తల దువ్వుతాను అంది దువ్వెన అందుకుంటూ. తల దువ్వుతున్నంతసేపు కిలికించి తాలు చేస్తున్న శశాంక దగ్గరికి many happy returns of the day daddy అంటూ పిల్లలు వచ్చేసరికి చిన్నగా సిగ్గుపడి చిత్రంగా నవ్వుతూ thank you my child అంటూ ఇద్దరిని దగ్గరికి తీసుకున్నాడు. ఇక ఆమె వైపు చిలిపిగా చూస్తూ బ్యాడ్ లక్ అంటూ, ఇవాళ మీరు కాటుక పెట్టుకోవాల్సిందే బుంగమూతి పెట్టింది రమ్య. విశాలమైన కళ్లకు కాటుక అంచు మరీ అందాన్నిచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావు డాడీ అంటూ బొగ్గను కొరికినంత పనిచేసింది Kavya. You look so young daddy అంటూ మీద పడ్డాడు శరత్. రమ్య ఏదో గుర్తుకొచ్చినట్టుగా పాలు పొయ్యి మీద పెట్టి మర్చిపోయాను హడావిడిగా లోపలికి పరిగెత్తింది. పిల్లలతో హాయిగా కబుర్లు చెప్పేసరికి పాయసం గ్లాసులతో వచ్చింది రమ్య. పాయసం తాగటం అయ్యాక మెల్లగా, నువ్వు కోపగించుకోకూడదోయ్, అర్జెంటుగా హెడ్ ఆఫీస్ నుంచి ఏదో ఇన్ఫర్మేషన్ కావాలని ఫ్యాక్స్ పంపారు, ఇవాళ లీవ్ పెట్టడం కష్టం, అంచేత మధ్యాహ్నం భోజనం టైంకి వచ్చేస్తాను అంటూ హడావిడిగా తెమలటం ప్రారంభించాడు. పుట్టినరోజు కూడా భర్త ఆఫీస్కి వెళ్ళటం బాధ కలిగించినా మధ్యాహ్నం వచ్చేయాలి, సాయంత్రం ముందు గుడి, ఆ తర్వాత సినిమా ప్రోగ్రాం ఉంది అంది రమ్య. ఓకే శాంక్షన్డ్ అంటూ పుట్టినరోజు కుట్టించుకున్న గచ్చకాయ రంగు సఫారీ వేసుకుని కదిలాడు శశాంక.
అసలే ఎప్పుడూ ఫ్రెష్గా కనిపించే శశాంక తలస్నానం చేసేసరికి కళ్ళకి కాటుక దిద్దేసరికి మరింత కళొచ్చింది. ఆఫీసులో వాళ్ళు నవమన్మథుడిని చూసినట్టు చూశారు. You are looking so sexy అంది స్టెనో. Thank you సిగ్గుపడుతూ అన్నాడు. ఎనీథింగ్ స్పెషల్ సార్ ఆమె అడిగింది. నథింగ్ స్పెషల్ అని వినిపించి వినిపించినట్టు పుట్టినరోజు అన్నాడు. ఆమె ఒక మహత్తరమైన విషయాన్ని విన్నట్టుగా వెర్రి ఆనందం మొహంలో చూపెడుతూ many happy returns of the day అని చెయ్యి అందించింది. పార్టీ అని నవ్వి జస్ట్ 1 minute అని క్యాబిన్ నుంచి బయటకు వచ్చింది. 10 నిమిషాల తర్వాత స్వీట్ బాక్స్ తీసుకుని స్టాఫ్ అంతా ప్రత్యక్షమయ్యారు. అందరి అభినందనలు అందుకుని తను స్వీట్ పంచాడు. ఉత్సాహంగా హెడ్ ఆఫీస్ వాళ్ళు అడిగిన పని పూర్తి చేశాడు. మధ్యాహ్నం హెడ్ ఆఫీస్ రిపోర్ట్ మీద సంతకం చేసి ఇంటికి బయలుదేరాడు. మధ్యాహ్నంలోపు ఏ పని లేకపోయినా కావాలని తన క్యాబిన్లోకి వచ్చి తన వైపు అదోలా చూసిన ఆడవాళ్ళని తలుచుకుని నవ్వుకుంటూ ఇంటికి చేరాడు. భోజనం పూర్తి చేశాక సాయంత్రం వరకు రెస్ట్ తీసుకుని సాయంత్రం దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని సినిమాకి వెళ్ళారు. సినిమా చూస్తున్నంతసేపు ఏదో తెలియని ఆనందం. తన వయసు పెరుగుతోందా తరుగుతోందా? ఇందాక సినిమా హాల్ ముందు ఒకప్పటి క్లాస్మేట్ వసంత కనిపించింది. హలో శశి అంటూ పలకరించింది. తన భార్యా పిల్లల్ని పరిచయం చేశాడు. కుశల ప్రశ్నలు అయ్యాక తనకే వినిపించేటట్టుగా మెల్లగా నవ్వుతూ అంది, నేను చూడు అప్పుడే మా అమ్మలాగా ఎలా అయిపోయాను, నువ్వు మాత్రం ఎవర్ గ్రీన్ హీరోలా ఉన్నావు అంది అభినందిస్తున్నట్టు. ఆమె తన గురించి పెరిగిపోతున్న వయసు గురించి విపరీతంగా బాధపడుతుంటే అందరి ఆడవాళ్ళలాగే ఈమె వయసు పెరగకూడదని అనుకుంటోందని నవ్వుకుని, అలా అంటావేమిటి వసంత, కాలం కరిగిపోతోంది కదా అంటే అందరూ నీలాగే కాలంతో పాటు కరగకుండా ఉండలేరు కదా, అయినా అంత అదృష్టవంతురాల్ని కాదు నీలాగా వయసుతో పాటు అందం పెరగడానికి అని నవ్వి చిత్రంగా కన్నుగొట్టి, కాలేజీ రోజుల్లోనే నిన్ను గుప్పెట్లో పెట్టుకోవాల్సింది, అయినా నా ముందున్న క్యూ నీ దగ్గరికి రానిస్తేగా అని రమ్య వైపు తిరిగి, శశాంక గొప్ప గ్రంథసాంగుడులేండి అంది. రమ్య వసంత మాటలకి గలగలా నవ్వేసింది. ఇంతలో సినిమా స్టార్ట్ అయ్యే బెల్ వినిపించేసరికి అంతా లోపలికి కదిలారు. సినిమా చూస్తున్నాడన్న మాటే గాని మనసు పరిపరి విధాలుగా పరిగెడుతోంది. తను గ్రంథసాంగుడట. అప్పట్లో వసంత ఎన్ని వెర్రి వేషాలేసిందని. నిజానికి గ్రంథసాంగురాలు ఆమె కనుకే ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. చప్పట్లు ఈలలు గట్టిగా వినిపించేసరికి ఆలోచనలు చెదిరి తెరవైపు దృష్టి సారించాడు. హీరో హీరోయిన్లు తెర మీద గంతులు వేస్తున్నారు. వాళ్ళు తెర మీద హీరోలు, తను రియల్ హీరో. ఎంత హీరో కాకపోతే అంతమంది అమ్మాయిలు వెంటబడేవారు. కమ్మని గత స్మృతుల్లోకి జారుకుంటూ ఉంటే ఇంటర్వెల్ అయింది.
అవసరం అనవసరం అనిపించినా బయటికి కదిలాడు. వసంత తన కోసం ఎదురు చూస్తున్నట్టుంది. మళ్ళీ కబుర్లు. ఆమెకు మరీ ఈర్షగా ఉన్నట్టుంది తన అందాన్ని చూసేసరికి. వీలైనన్నిసార్లు వయసులో ఉన్న కుర్రాళ్లా ఉన్నావు అని మరీ మరీ అని సినిమా మొదలైన బెల్లు వినిపించేసరికి బాధగా, అది బాధో అవునో కాదో అర్థం కాలేదు. ఆరాధనగా శశాంక వైపు చూసి లాలనగా బుగ్గ మీద ఒక చిటిక వేసి వెళ్ళిపోయింది. ఊహించనట్టు ఆమె చెయ్యి బుగ్గను తాకేసరికి సిగ్గుపడి ఎవరైనా చూస్తారేమోనన్న కంగారు పడి హడావిడిగా హాల్లోకి కదిలాడు. వయసులో ఉన్న మగవాళ్ళకన్నా వయసులో ఉన్నట్టుగా ఉన్న మగాళ్ళంటే ఎక్కువ ఇష్టపడతారేమో ఈ ఆడవాళ్ళు అనుకుంటూ. సినిమా బొమ్మలు తెర మీద కదులుతున్నాయి. మనసు నిండా ఏవో ఆలోచనలు, ఊహలు, ఊహల చాటున ఒక చిత్రమైన కదలిక. ఈ కాలం ఆగిపోతే ఎంత బాగుంటుంది అనిపించింది ఒక క్షణం. క్షణం క్రితం కదిలిన ఆలోచన గుండెను కుదిపేస్తోంది. అవును, కాలం ఆగిపోవాలి. ఆగిపోతే ఎప్పుడూ తను అందరికీ అందంగా మన్మధుళ్లా కనిపిస్తాడు. అంచేత కాలం సాగకూడదు, ఆగిపోవాలి. ఊహ మెదిలిన వెంటనే వెర్రివాడిలాగా గడియారం వైపు చూశాడు. ఎవరో తరుముకొస్తున్నట్టుగా సెకండ్ల ముళ్ళు వేగంగా వెళ్ళిపోతోంది. నిమిషాల ముళ్ళు భారంగా సాగిపోతోంది. ముందు గడియారం మీద కోపం వచ్చింది. ఆ పైన ఆగని కాలం మీద కోపం వచ్చింది. క్షణాల్లో మూడ్ అప్సెట్ అయిపోయి పిచ్చిగా గడియారం వైపు చూస్తున్నాడు. ఎప్పుడైతే ఏమాత్రం లెక్క చేయకుండా కాలం సాగిపోతోంది అనిపించిందో ఆ క్షణమే చిరాకు మొదలైంది. సీట్లో అసహనంగా కదిలాడు ముళ్ళ మీద కూర్చున్నట్టు. సినిమా పూర్తయింది. యాంత్రికంగా బయటకొచ్చాడు. వసంత కనిపించలేదు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే భర్త అదోలా మారిపోవటం రమ్యకు పిల్లలకి ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఇంటికి చేరాక భోజనం పూర్తి చేసి బెడ్ మీదకి చేరాడు. అశాంతిగా అటూ ఇటూ దొర్లాడు. ఎంతకీ నిద్ర రాదే. ఎదురుగా పెళ్లినాడు బహుమతిగా వచ్చిన గడియారం ప్రపంచంలోని ఏ రకమైన మార్పులను ఏమాత్రం పట్టించుకోనట్టుగా సెకండ్ల ముళ్ళు నిశ్చింతగా సాగిపోతోంది. రాగద్వేషాలకు స్పందనలకు అతీతంగా స్థితప్రజ్ఞుళ్ళ సెకండ్ల ముళ్ళు, పెద్ద ముళ్ళు, చిన్న ముళ్ళు సిలువలా వేసి తనను దిగ్గొట్టినట్టుగా అనిపించింది. నిద్ర రాని నిసిలాగా శశాంక వెర్రిగా గడియారం వైపు చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఇక రాత్రి నిద్ర పట్టక తలంతా బరువుగా ఉంది. కళ్ళల్లో మంటగా ఉంది. అతి కష్టం మీద కళ్ళు తెరిచాడు. ఎదురుగా పెళ్లినాటి గడియారం. యాంత్రికంగా టైం వైపు చూశాడు. 2 చూపెడుతోంది. అంటే రాత్రి ఆగిపోయిందన్నమాట. కాలం ఆగిపోయిందా? గడియారం ఆగిపోయింది. కానీ ఏదో అర్థమైనట్టు గట్టిగా నవ్వటం మొదలెట్టాడు. ఆగిపోయిన గడియారం అద్భుతమైన జీవన సత్యాన్ని ఆవిష్కరిస్తోంది. గడియారం ఆగినంత మాత్రాన ఈ కాలం ఆగిపోతుందా? కాలం లాగానే వయస్సు, కాలం గడియారం, వయస్సు గడియారం. ఎన్నో ఏళ్ల నుంచి జాగ్రత్తగా చూసుకొస్తున్న గడియారం ఆగిపోయింది. అలాగే ఈ జీవితం కూడా ఎప్పుడో గడియారంలాగే గప్చిప్గా ఆగిపోతుంది. ఈ లోపే ఈ అందాలు, ఈ వెర్రి ఊహలు, ఈ పిచ్చి ఆలోచనలు అన్నీ. శశాంక ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నాడో ఇంట్లో ఎవ్వరికీ అర్థం కావట్లేదు.
చూసారా, కథ మొదట్లో ఉన్నటువంటి ఆ శరీరం మీద కావచ్చు, ఆ యవ్వనం మీద కావచ్చు, ఆ అందం మీద కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటి మీద ఉన్నటువంటి ఆ మోజు ఒక్కరోజు ఆ రోజుకే, ఆ రోజు నైట్కే ఆ గడియారాన్ని చూస్తూ ఉంటే ఆయనకు అర్థమైపోయింది, ఈ జీవితం ఇంతే, ఎప్పుడో అప్పుడు టపామని పేలిపోతుంది. ఆ పేలిపోయిన రోజు ఈ అందం ఉండదు, ఏమీ ఉండదు. అల్టిమేట్లీ ఆ శవాన్ని ఎంత తొందరగా వదిలించుకోవాలని చూస్తారు. ఎందుకంటే శవం వాసన వచ్చేస్తుంది కదా, కంపల్సరీగా పొద్దున్న చనిపోయినా సాయంత్రానికి తీసేయాలి. సో అలాంటి పరిస్థితి. అందుకే అంటారు, తోలు తిత్తి ఇది తూట్లు 9, తుస్సు మనుట ఖాయం, ఓ జీవ తుస్సు మనుట ఖాయం. అందుకనే ఈ చర్మాలను చూసి మనం ఎక్కువగా ఆవేశపడకూడదు. ఎందుకంటే ఇవన్నీ ఏవీ శాశ్వతం కావు. కొద్దిగా కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమవుతుందంటే మొత్తం ఈ చర్మం అంతా కూడా ముడతలు పట్టడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇలాగా వాలిపోవటం స్టార్ట్ అవుతుంది, చర్మం కూడా కిందకి ఏలాడుతూ ఉంటుంది. అయిపోయింది, అక్కడతో మన బిగువు అంతా అయిపోతుంది. ఇక అక్కడి నుంచి మనం వెనక్కి తిరిగి చూసుకోవటం మొదలు పెడతాం. భగవంతుడా, ఇది మనిషి యొక్క జీవిత చరిత్ర అంటే భగవంతుడు ఇలా ఆడుకుంటూ ఉంటాడు మనల్ని పంపించి. ఇది ఒక నాటకమే, జీవన్ నాటకం. Thank you.